మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషా విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే శివో. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే
సమర్పయామి. కొన్ని అక్షతలు వేయండి స్వామివారికి. పునః మృత్యుంద్రశ్యాం గీతం శ్రావయామి ఆందోళికానారోహయామి సమస్త రాజోపచార దేవోపచార శక్త్యుపచార భక్త్యుపచార పూజాం సమర్పయామి. అక్షతలు మగవాళ్ళు చేతులు అక్షతలు పట్టుకోండి. అమ్మ మీరు ఆడవాళ్ళు కలశం నీళ్ళు వేయండి, మిగతా వాళ్ళు చేతులు నీళ్ళు అక్షతలు నీళ్ళు కలిపి వదిలిపెట్టాలి. కలశం నీళ్లు వేసుకోవాలి. యస్మృత్యాచనామోక్త్యాచ పూజా క్రియాదిశో న్యూనం సంపూర్ణతాం యా సద్యో వందే తమ సుప్రీత సుప్రసన్న వరదో భవతు. అందరూ నమస్కారం చేసుకోండి పరమేశ్వరుణ్ణి. చెప్పండి, హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే నిద్రా సమాధి స్థితిః సంచారః పదయోః ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరౌ యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా భజ నమః శివాయేతి నిరంతరం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. హర నమః పార్వతే పతయే. హర హర మహాదేవ శంభో శంకర హర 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 మహాదేవ హర.
స్వామి, ఇంకా ఎవరైనా అమ్మాయిలు ఉంటే పైకి రమ్మని చెప్పండి ఒకసారి.
ఆ రుక్మిణీదేవిని ఏ విధంగా వివాహం చేసుకున్నాడో ఆ యొక్క ఘట్టాన్ని మనము ఆ భాగవతంలో మనకు చెప్తాడు అనమాట పోతనామాత్యుడు. ఆ రుక్మిణీ కళ్యాణం ఆ యొక్క ఘటన, ఆ ఘట్టాన్ని మనము పారాయణ రూపంలో చేసినా చాలు, స్త్రీలకు వివాహ బలం కలుగుతుందట. రుక్మిణీ కళ్యాణం అని చెప్పి చేస్తూ ఉంటారన్నమాట. అదేవిధంగా ఇక్కడ కూడా తులసీ దామోదర స్వామి వారి కళ్యాణము, తులసీదేవి ఆ దామోదరుడు లక్ష్మీ స్వరూపము, కృష్ణుని యొక్క స్వరూపము దామోదరుడు. కనుక ఈ యొక్క తులసీ దామోదర స్వామి వారి కళ్యాణాన్ని చూసినా అటువంటి ఫలితమే కలుగుతుందన్నమాట. ముఖ్యంగా వివాహం కాని స్త్రీలకు కూడా ఆ వివాహ ఫలం కలుగుతుంది. మిగతా వాళ్ళకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించే అనుగ్రహము అందరికి కూడా కలుగుతుంది. అబ్బాయిలు కూడా అందరికీ, అందుకే చెప్తున్నాను కదా అందరికీ. మళ్ళీ మిగతా వాళ్ళంటే మళ్ళీ మాకు అదే స్వామి అంటారు కదా, అందుకని మిగతా వాళ్ళకు కూడా చెప్పాను.
జై వాసవి. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళే అమ్మాయిలు, అమ్మాయిలు కూడా పేరెంట్స్ అనుకోవచ్చు. స్వామివారు శుభకరము అమ్మాయిలకు అన్నందుకు ఈసారి విశేష
శ్రీనగసగర క్షేత్రం శివాయ విశ్వేశ్వరుడే హర ఓం నమ శివాయ. కాలకంఠుడే కరుణాకరుడై మల్లికార్జునుగ వెలిసే శివ ఓం నమ శివాయ. ప్రణవం నమ శివాయ, ప్రళయం నమ శివాయ, ప్రళయం నమ శివాయ, విలయం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. పాలనేత్రుడే ప్రణవ రూపుడై లయము సర్వముగ చేసే హర ఓం నమ శివాయ. తేజం నమ శివాయ, రూపం నమ శివాయ, శిఖరం నమ శివాయ, పీఠం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
లక్ష్మీనారాయణ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం జాతకరీత్యా గోచారరీత్యా నవగ్రహాణం అత్యంత అనుకూలత సిద్ధ్యర్థం శీఘ్రమేవ మనోభీష్ట ఫలసిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన ఆదిభిః అభివృద్ధ్యర్థం శతవర్ష పర్యంతం సుఖజీవన సిద్ధ్యర్థం. వివాహం కావాల్సిన వాళ్ళు ఈ సంకల్పాన్ని చెప్పండి. మమ వివాహ ప్రతిబంధక దోష నిరసన ద్వారా క్షిప్రమేవ అనుకూల వర ప్రాప్త్యర్థం తులసి దామోదర స్వామి రుక్మిణి కృష్ణస్వామినః అత్యంతం అనురూప అనుకూల సత్సంపన్న వర ప్రాప్త్యర్థం ఉత్తరోత్తర సర్వతో ముఖ అభివృద్ధి ప్రాప్త్యర్థం శుభం పరంపర ప్రాప్త్యర్థం సర్వవిధ దోషాని నివారణార్థం సత్సంతాన సౌభాగ్యత సిద్ధ్యర్థం జగదంబ సర్వమంగళ దేవ్యాః అనుగ్రహ సిద్ధ్యర్థం కృష్ణ రుక్మిణి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం తులసి స్వరూపిణి మహాలక్ష్మి దామోదర స్వరూప కార్తీకమాస పర్వకాలే కార్తీక దామోదర ప్రీత్యర్థం తులసి దామోదర కళ్యాణ మహోత్సవం అహం బ్రాహ్మణ ముఖేన ఆచరిష్యే. మిగతా వాళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ ఎవరైతే వచ్చినారో వాళ్ళ పిల్లలకి ఎవరైతే వివాహం సంకల్పం అనుకుంటున్నారో వాళ్ళు ఈ సంకల్పం చెప్పవచ్చు. పెద్దవాళ్ళు వాళ్ళ అబ్బాయిలకు కానీ వాళ్ళ అమ్మాయిలకు కానీ ఇక్కడ.